హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పూరి అందులోకి కాంబినేషన్గా బంగాళదుంప మెంతికూరని చూపిస్తున్నానండి. ఈ బంగాళదుంప మెంతికూర అనేది మసాలా లేకుండా ప్లెయిన్గా చాలా బాగుంటుందండి. అన్నంలో కూడా తినచ్చు. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకొని అందులోకి 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల తెల్ల గోధుమ రవ్వని వేసుకోండి. తెల్ల గోధుమ రవ్వ వేయడం వలన పూరీలు ఎక్కువసేపు పొంగి ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, 1 స్పూను పంచదార, 1 స్పూను ఆయిల్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలండి. పంచదార వేయడం వలన పూరీలు మంచి రంగులో ఉంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకుని ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. రవ్వ వేసాం కదండి, ఈ వాటర్ని రవ్వ పీల్చుకుని మరి కొంచెం సాఫ్ట్గా అవుతుందండి పిండి. ఈలోగా బంగాళదుంప మెంతికూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఈ పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, దంచిన వెల్లుల్లి వేసుకుని ఒక 2 కప్పుల చిన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతి ఆకు, 1 కప్పు ఉల్లి తరుగు, పావు స్పూను పసుపు, కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు మెంతి కూరని ఫ్రై చేసుకోవాలి. మెంతి కూరని ఇలా ఉల్లిపాయతో పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి 1 కప్పు టమాటా తరుగు వేసుకోవాలి. కూర రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఇప్పుడు ఈ టమాటా అంతా సాఫ్ట్గా మగ్గే వరకు కలుపుతూ మగ్గించుకోవాలండి. ఇందులో ఆయిల్ కూడా చాలా తక్కువగా వేసాము, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఇలా చేశారంటే. ఇప్పుడు ఇందులోకి ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. బంగాళదుంపని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి, చాలా బాగుంటుంది. మరి సాఫ్ట్గా కాకుండా ఇలా ముక్కలుగా వేసుకుంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఈ కూరని మగ్గించుకోవాలి. ఇలా మగ్గితే సరిపోతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి రసం, సాంబారు, పులుసులు చేసినప్పుడు సైడ్ డిష్గా నలుచుకోవడానికైనా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్లో కూడా చేసి ఇవ్వచ్చు. ఇప్పుడు పూరిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. పిండి అనేది చాలా సాఫ్ట్గా నానిపోయిందండి. ఇప్పుడు పొడి గోధుమ పిండి జల్లుకుంటూ ఈ పూరిని చిన్న చిన్న ఉండలుగా రెడీ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మందంగానే ఒత్తుకోవాలండి. అప్పుడే పూరీలు అనేవి ఆయిల్లో వేసేటప్పుడు బాగా పొంగుతాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత పూరీలని వేసుకోవాలి.
చూస్తున్నారు కదండి ఎంత బాగా పొంగుతున్నాయో. ప్రతి పూరి ఇదే విధంగా పొంగుతూ ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటాయి ఈ విధంగా పూరీ పిండిని కలుపుకున్నట్లయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.